జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. ఆనందోత్సాహాలతో వాసవియన్లు భోగి పండగ. రెండు వాసవి జిల్లాల్లో క్యాబినెట్ ఇన్స్టలేషన్. బెంగళూరులో V303A జిల్లా, ఖమ్మంలో V106A జిల్లా కార్యవర్గాల ప్రమాణ స్వీకార కార్యక్రమం. VCI news. ఆనందోత్సాహాలతో వాసవియన్ల భోగి పండగ. రాసులను అనుసరించి ఎన్ని సంక్రాంతులున్నా సంక్రాంతి అంటే మకర సంక్రాంతి. ఇది 3 రోజుల పండగ. మొదటి రోజు భోగి. ఈ పదం భుజ్ అనే సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. అంటే భోగము అని అర్థం. కాగా తొలినాడు అనే అర్థాన్ని కూడా TELUGU నిఘంటువులు చెప్పాయి. ఇది ధర్మానుసారం చివరి రోజు, దక్షిణాయనం ముగిసే రోజు కూడా. భోగినాడు తెల్లవారుజామున ఇళ్ల ముందు మంటలు వేశాయి. ఇళ్లలో పనికిరాని వస్తువులను, పిడకలను దండలుగా మంటల్లో వేశాయి. ఈ మంటల దగ్గర పాత్రలో నీటిని కాచి స్నానం చేశాయి. ఈ భోగి స్నానం వల్ల దుష్టపీడలు తొలగిపోతాయని, శుభాలు కలుగుతాయని విశ్వాసం. ఇళ్లలో బొమ్మల కొలువులు పెట్టారు. సాయంత్రం వేళ చిన్న పిల్లలకు భోగి పండు పోసి పేరంటం చేసి పెద్దల ఆశీస్సులు పొందారు. District news. రెండు వాసవి జిల్లాల్లో క్యాబినెట్ ఇన్స్టలేషన్స్. బెంగళూరులో V303A జిల్లా, ఖమ్మంలో V106A జిల్లా రెండు కార్యవర్గాల ప్రమాణ స్వీకార కార్యక్రమం. జనవరి 12 ఆదివారం నాడు రెండు వాసవి జిల్లాల్లో అగ్రనేతల రాకతో కోలాహలం నెలకొన్నది. V303A జిల్లా, V106A జిల్లాలో international president Irukula Ramakrishna, international secretary administrator Garnapati Srinivasulu జిల్లా క్యాబినెట్ ఇన్స్టలేషన్కి ముఖ్య అతిథులుగా పాల్గొనడంతో జిల్లా నేతల్లో ఉత్సాహపూరిత వాతావరణం నెలకొల్పింది.
బెంగళూరులో V303A cabinet ప్రమాణ స్వీకారం. బెంగళూరు మెడికల్ కాలేజీ హాల్లో V303A జిల్లా క్యాబినెట్ ఆఫీసర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాసవి సేవా ఉద్యమ వ్యాప్తిలో కర్ణాటకకు ముఖ్య పాత్ర ఉందన్నారు. 2025లో చేపట్టిన వివిధ కార్యక్రమాల్లో అమలులో కర్ణాటకలోని 3 జిల్లాలకు ప్రాముఖ్యత ఇస్తామన్నారు. కర్ణాటకలో ప్రస్తుతం ఉన్న క్లబ్బులను చురుగ్గా ఉంచేందుకు 2025 సంవత్సరంలో కొత్త క్లబ్బులు నెలకొల్పేందుకు జిల్లా నాయకులు కృషి చేయాలని సూచించారు. బెంగళూరులో VCI ప్రాంతీయ కార్యాలయ భవన ఏర్పాటుకు ప్రతిపాదనకు తాము కట్టుబడి ఉన్నామని ఇరుకుల రామకృష్ణ చెప్పారు. V303A జిల్లా గవర్నర్ డిఎస్ వెంకటేష్ నేతృత్వంలో క్యాబినెట్ సెక్రటరీగా కె పోతన్నశెట్టి, క్యాబినెట్ ట్రెజరర్గా ఎంవి సుధీర్ బాబు, వైస్ గవర్నర్గా ఎస్ గోకుల్, నరహరి నవకాంత్ ప్రమాణ స్వీకారం చేశారు. పాల్గొన్న నేతలు. V303A జిల్లా క్యాబినెట్ ఇన్స్టలేషన్ కార్యక్రమంలో కదిరి శాసనసభ్యులు Kandikanti Venkataprasad, Subha builders and developers Chandrasekhar, Arya Vysya Mahasabha president RP Ravishankar, VCI chief administrative vice president doctor HS Nagabhushana, జిల్లా ఐఈసీ ఆఫీసర్లు ML Uday Kumar, KR Nagarajan, PR Gupta, AR Ravikumar, Varadarajulu, KA Krishnaiah, KS Prasad, Kota Prasannakumar, Ambati Prasad Babu, SL Ram Gopal, BK Narendrababu పాల్గొన్నారు. ఖమ్మంలో V106A జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకారం. 2025 సంవత్సరం ప్రోగ్రాం కమ్యూనిటీలోని కార్యక్రమాలు V106A జిల్లా విస్తృతంగా నిర్వహించాలని, ఇందుకు ఇంటర్నేషనల్ సహకారం ఉంటుందని international secretary administrative Garlapati Srinivasulu అన్నారు. జనవరి 12వ తేదీన ఖమ్మంలో జరిగిన V106A జిల్లా క్యాబినెట్ ఇన్స్టలేషన్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరం INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ నేతృత్వంలో సేవకే తొలి ప్రాధాన్యమని చెప్పారు. V106A జిల్లా గవర్నర్ కొత్త కోటేశ్వరరావు నాయకత్వంలో క్యాబినెట్ ఆఫీసర్లుగా సెక్రటరీగా గొల్ల రాధాకృష్ణమూర్తి, ట్రెజరర్గా గంటపల్లి దివాకర్ గుప్తా, వైస్ గవర్నర్గా మాసెట్టి వరప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ పాల్గొన్నారు. జిల్లా ఈసీ ఆఫీసర్లు గుమ్మడివెల్లి శ్రీనివాస్, కడవెండి శ్రీనివాస్, జె జగదీష్ కుమార్, చితిరాల లింగయ్య, రేగూరి హనుమంతరావు, దోసపాటి వెంకటేశ్వరరావు ప్రముఖులుగా గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. 60 కేసీజీఎఫ్ల సమీకరణ సమావేశంలో కేసీజీఎఫ్ల నిధుల ఔన్నత్యాన్ని ముఖ్య అతిథి కార్లపాటి శ్రీనివాసులు వివరించగా 60 కేసీజీఎఫ్ల విరాళాలు, వికేఎస్పీ పథకం ప్రయోజనం తెలిసినప్పుడు 20 మంది సభ్యత్వం తీసుకునేందుకు ముందుకు వచ్చారు. 50 మంది కొత్త సభ్యుల చేరికకు సమావేశంలో హామీ లభించింది.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.